ప్రభాసే హైలైట్ మూవీకి. ఏం లేదన్న, ప్రభాస్ కోసం చూడొచ్చు అంతే.
సెకండ్ హాఫ్ అయితే రెబల్స్ ఫ్యాన్స్ ఇలా అయిపోయింది, అలా తగ్గిపోయింది. క్లైమాక్స్ కొంచెం నిలబెట్టింది అంటే సినిమా ఓకే. ఫస్ట్ హాఫ్ ఏం లేదు, సెకండ్ హాఫ్ కావాలి. సెకండ్ హాఫ్ టికెట్స్ ఉంటే వెంటనే వస్తాం మళ్ళీ. ఫస్ట్ హాఫ్ చూడకూడదు, ఫస్ట్ సెకండ్ హాఫ్ రావాలి.
వాడు యాక్టింగ్ ఏందన్నా, మంచు మనోజ్ని పెట్టినా కొంచెం 1000 కోట్లు వచ్చాయి. వాడు యాక్టింగ్ ఏంటన్నా నాకు అర్థం కాదు.
నిద్రపక్క అన్ని పక్క అసలు ఏం లేదన్న సినిమా.
ప్రభాస్ గారు వచ్చిన తర్వాతే సినిమా, ప్రభాస్ గారే సినిమా.
kannappa అని చెప్పి కొంగ వేశాడు లోపల. ఫస్ట్ హాఫ్ మొత్తం రాడ్ ఫస్ట్ హాఫ్. అసలు ఆయన ఇలాంటి అవుట్పుట్ పెట్టుకొని మీరు నెగిటివ్ చెప్పొద్దు, నెగిటివ్ చెప్తారని చెప్పడం కాదు, ఆయనకే ముందు నెగిటివ్ అనిపించింది సినిమా, ఆ లెవెల్లో ఉంది. ఫస్ట్ హాఫ్ లో వచ్చే రొమాంటిక్ సీన్స్ అలా లేదంటే ఆ సాంగ్స్ అయినా సరే అసలు వాడికి దండం పెట్టొచ్చు. ఇంటర్వెల్ కంటే సాంగ్స్ వచ్చేటప్పుడు బయట కొంచెం మంది జనాలు ఉన్నారు, ఆ లెవెల్ బయటకు వర్కౌట్ చేస్తున్నారు. అండ్ సినిమా మొత్తం అంటే ప్రభాస్ వచ్చే వరకు, ప్రభాస్ వచ్చిన తర్వాత ఆ ఏవైతే 26 మినిట్స్ ఆ సీక్వెన్స్ ఉందో అది ఒకటి నెక్స్ట్ లెవెల్ ఉంది. టీఎఫ్ఐ లోనే గుర్తుండిపోతుంది ఆ సీక్వెన్స్ అయితే. ఆ సీక్వెన్స్ అయ్యాక థియేటర్ జనాలు ఖాళీ చేస్తున్నారు మొత్తం. అసలు కంప్లీట్ గా ఏం లేదన్న. kannappa స్టోరీని కూడా మొత్తం కిచిడి కిచిడి చేస్తారు అనిపించింది, ఏం లేదు, వరస్ట్.
భక్త kannappa సినిమా నేను చెప్తున్నాను కదా, ఆయన మీద నేను సెక్షన్ 220/A నేను వేస్తాను.
అక్షయ్ కుమార్ కానివ్వండి,
సెక్షన్ 20/A ఏంటంటే మనకి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ఆయన చెప్పారు కదా ప్రెస్ రిలీజ్ నోట్ లో ఏమని చెప్పారు?
ఒకటి
బ్రో, శివుడి మూవీకి మంచి మంచి శివుడి మూవీకి మంచి.
శివుడు మూవీకి ఫస్ట్ హాఫ్ అంతా ఏం చెప్పారు చెప్పు. ఫస్ట్ హాఫ్ అంతా శివుడి గురించి మీరు ఏం చూపించారు చెప్పండి సినిమాలో. ఫస్ట్ హాఫ్ అంతా చెప్పండి ఒకసారి. సినిమా చూసావు కదా నువ్వు కూడా.
బ్రో, నేను మంచు విష్ణు ఫ్యాన్ కాదు.
ఫస్ట్ హాఫ్ అంతా ఏం చెప్పారు?
నేను.
విష్ణు ఫ్యాన్ గురించి కాదు, నేను కూడా విష్ణు ఫ్యాన్ గారు కాదు, యాంటీ ఫ్యాన్ కాదు, నేను ప్రభాస్ గారి ఫ్యాన్ గానే వచ్చాను. భక్త kannappa సినిమా నేను నిన్న చూసి వచ్చాను మళ్ళీ. ఎందుకంటే నాకు ఆబ్వియస్లీ నేను కంపేర్ చేసుకున్నాను అన్న, నువ్వు ఇంకొక సినిమా ప్రభాస్ గారు కాదని చెప్పి వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్దనాన్నగారు నీకు ఇచ్చారు రైట్స్ అన్నప్పుడు అది నీ హక్కు, నీ డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నప్పుడు నువ్వు నీ హక్కు అది. అలాంటిది నువ్వు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఫస్ట్ హాఫ్ అంతా సినిమా అంతా మార్చుకొని అలా చేసుకుంటే తప్పు, అది అసలు కాదు. It's a false information that was given in the trailer and even in the press release notes. Obviously నువ్వు సినిమా అంతా ప్రమోట్ చేసుకుని భక్త kannappaని ప్రమోట్ చేసుకున్నావు, తిన్నాడు మూవీ అని ప్రమోట్ చేసుకున్నావా? భక్త kannappa అన్నప్పుడు నువ్వు భక్తి చూపించు, నువ్వు ఫస్ట్ హాఫ్ అంతా నీ హీరోస్ అని చూపించాల్సిన అవసరం ఏంటి? It's a false movie, completely false movie. But only Prabhas గారి కోసమే సినిమాకి వచ్చారు. ప్రభాస్ గారికి ఒక 20 మినిట్స్ చూసాం, అది చాలు మాకు అంతే. అంతకు మించి it's not a movie to watch in theatres. Only Prabhas గారికి చూడాలా, సెకండ్ హాఫ్ రండి, టికెట్స్ తీసుకొని సెకండ్ హాఫ్ చూసి వెళ్ళిపోండి అంతే.
భక్త kannappa సినిమా ఒకప్పుడు కృష్ణంరాజు ఎంత బాగా చేశారో ఆ సినిమా ప్రతి ఒక్కరు చూసే వస్తారు. కానీ ఇక్కడ విష్ణు తప్పులు పట్టట్లా. ఇక్కడ ఎవరైతే ముఖేష్ సింగ్ ఎవరైతే డైరెక్ట్ ఉన్నారో మీరు రాసుకునేది కంప్లీట్ వేరు ఉండొచ్చేమోనండి. కానీ ఒకటి ఇక్కడ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారండి. అక్షయ్ కుమార్ గారి మంచి యాక్టరు, కాజల్ తను కూడా రాక రాక ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ చేసింది. ప్లస్ రివీల్ చేయకూడదు, ప్రభాస్ గారు ఈ సినిమాలో 20 to 30 minutes second హాఫ్లో వస్తారు అంతే, అది కూడా 50 మినిట్స్ తర్వాత. ఆయన చూపించే వరకు చూపించారు. ఆ సినిమా ఆయన చూపించేంత సేపు చాలా మందికి ఒక ఎలా ఉందంటే ఫుల్ ఎనర్జెటిక్ అనమాట. స్క్రీన్ మొత్తము ఒక విజిల్స్ కానివ్వండి, పేపర్స్ కానివ్వండి. ఫస్ట్ హాఫ్లో విష్ణు గారిని చేసేటప్పుడు ప్రతి లవ్ ట్రాక్స్ కానివ్వండి, ప్రతి సీన్స్ కానివ్వండి, వాళ్ళు ఏం రాసుకున్నారో వాళ్ళు ఏం చూపించారు. ఇంకోటండి, శ్రీకాళహస్తిలో ప్రధాన అర్చకులు, నేను అక్కడి వరకు వినిపించే వరకు నేను చెప్తాను, నేను వెళ్ళొచ్చా మొన్న రీసెంట్గా చెప్తున్నా. శ్రీకాళహస్తిలో ప్రధాన అర్చకులు గారిని ప్రతి ఒక్కటి విషయం తెలుసుకొని మేము ఈ సినిమా మేము రాసుకున్నామని ఆయనే చెప్పారు, కానీ మీరు ఎక్కడ చూపించారని నాకు అర్థం కావట్లేదు. ఆమె నేను వెంకటేశ్వర స్వామి భక్తుని కూడా చెప్తున్నాను, నేను అన్ని టెంపుల్స్ తిరుగుతానని కాదనట్లా, కానీ దేవుణ్ణి మాత్రం కించపరిచి చూపిస్తున్నా. నిన్న హిందూ సంఘాల వాళ్ళు చాలా మంది కూడా ఈ సినిమాని ఆపడానికి main reason, one of the reason మీరు ఈ సినిమా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ ప్రభాస్ రోల్ మాత్రం చాలా హైలైట్గా చూపించారు. ఎందుకనంటే ఆయన ఫ్యాన్స్ అనేది పక్కన పెట్టేసాను, ఆయన role as a Rudra character చాలా పవర్ఫుల్ విత్ ఎలివేషన్, బీజిఎం మాత్రం ఎక్కడ కూడా తగ్గకుండా చూపించారు. ఎందుకనంటే ప్రాణం పోసారు సెకండ్ హాఫ్ లో అని చెప్పాలా. ప్రభాస్ గారు ఎక్కడున్నా కూడా మీరు ప్రెస్ మీట్లో కానివ్వండి, సక్సెస్ మీట్లో కానివ్వండి, ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ మీరు ఎక్కడ రాకపోయినా కూడా మీ క్రేజ్ అలా, అంటే మీరు సినిమా లేట్ అయినా చేయొచ్చేమో కానీ ఫ్యాన్స్ మాత్రం మీరు మీకోసం ఎప్పుడు కూడా, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఫామ్లో ఉన్నప్పుడు ఇలా చేస్తే ఆయన మీద కూడా కొంచెం నెగిటివ్ స్ప్రెడ్ చేసి చాలా వరకు ఉంది. సోషల్ మీడియాలో పొద్దున్న చూడండి, ప్రభాస్ కోసమే సినిమా రండి అంటే అది కాదండి. యాజ్ ఎ మూవీలో వరకు నేను చెప్తున్నాను, సినిమా కోసం రండి, ఫుల్ లెంత్ చూడండి, అసలు ఏంటి ఎక్కడ మిస్టేక్స్ ఉన్నాయో మీరు కూడా క్యాచ్ చేయండి. ఈ లీగల్ నోటీసులు ప్లస్ ఏంటంటే సోషల్ మీడియాలో ఫ్యాన్స్ని, మీరు ఫ్యాన్స్ లేకపోతే సినిమా లేదండి. ఫ్యాన్సే ఇంతమంది పొద్దున్నే వచ్చి 7 గంటలకు వచ్చి సినిమాలు చూస్తున్నారు. ఇదే పనిగా కేవలం ఇంతమంది రావడానికి తెలుగు స్టేట్స్లో ప్రతి థియేటర్లో హంగామా ఉందనంటే మెయిన్ ఎస్పెషల్ ప్రభాసే.
భయ్యా ఒకటే డైలాగు, సెకండ్ హాఫ్ నుంచి రండి, ప్రభాసం చూడండి, దొబ్బేయండి.
అంతే. సినిమా.